Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా వానాకాలం రైతు భరోసాకు సంబంధించిన నిధులను తెలంగాణ ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. మరి శనివారం వరకు కూడా 8, 9 ఎకరాల వారికి, అంటే 9 ఎకరాల వారికి డబ్బులు విడుదల చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటి వరకు కూడా మనకు దాదాపు 8,000 కోట్ల రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేసినట్లు ప్రభుత్వం అయితే చెప్పుకొస్తూ ఉంది. మనకు దాదాపు 66 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేసినట్లు ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసా, వానాకాలం రైతు భరోసా ద్వారా ప్రతిరోజు కూడా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇక నిన్నటి రోజున డబ్బులు అయితే జమ కాలేదు. తిరిగి మళ్ళీ కూడా ఈ రోజున ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మనకు ఎన్ని ఎకరాలున్నా కూడా ఈ వానాకాలం రైతు భరోసాను అయితే విడుదల చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. మరి ఇప్పటికే మనకు గతంలో మనకు ప్రభుత్వం యాసంగికి సంబంధించిన రైతు భరోసాను 4 ఎకరాల వరకు మాత్రమే ఇచ్చి ఆపివేయడం జరిగింది. మరి 4 ఎకరాల వరకు కూడా యాసంగి పైసలు ఇచ్చినటువంటి నేపథ్యంలో వానాకాలం రైతు భరోసా కూడా ఇలా అరకొరగానే జమ అవుతుందని చెప్పి రైతులంతా కూడా భావించారు. కానీ ఇక్కడ వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణ ప్రభుత్వం ఈ పైసలు వేసిందని చెప్పి చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు. మరి ఈరోజు మరి కాసేపట్లో, అంటే ఇప్పటికే మనకు కేబినెట్ మీటింగ్ అనేది ప్రారంభమైంది. మరి కేబినెట్లో స్థానిక సంస్థల ఎన్నికలపైన కూడా తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు. ముఖ్యంగా మనకు ఎన్నికలు ఏవి నిర్వహించాలని దానిపై కూడా కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. మరి రైతులకు కానీ మహిళలకు కానీ మిగిలినటువంటి వారికి కూడా అనేక విధాలుగా కూడా మనకు వారికి మేలు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా పైసలు ఇప్పటి వరకు కూడా 9 ఎకరాలకు ఇచ్చామని ప్రభుత్వం చెబుతోంది. మరి 9 ఎకరాల పైసలు మీకు జమ అయ్యాయా లేదా, మరి ఒకవేళ జమ కాకుండా ఉంటే ఏం చేయాలి మనకు అనే విషయాలన్నీ కూడా, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఉంటుంది. ఎందుకంటే రైతు భరోసా గతంలో చాలా భిన్నంగా ఉంది. ఇప్పుడు రైతు భరోసాకి గత రైతు భరోసాకి ఈ ఖరీఫ్ సీజన్లో ఇచ్చేటువంటి రైతు భరోసా చాలా పక్కాగా, చాలా పకడ్బందీగా కూడా మన తెలంగాణ ప్రభుత్వం అయితే రైతులకైతే అందిస్తూ ఉందన్నమాట. మరి ఇలా రైతులకు మేలు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చి దాని ప్రకారం మనకు రైతులకు మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి ఈ వానాకాలం రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు కూడా పైసలు పడతాయి, ఒకవేళ ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి పైసలు పడకపోతే ఎవరిని అడగాలి, ఏం చేస్తే మళ్ళీ కూడా పైసలు వస్తాయి మరి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే వీడియోస్ని చూసి వెళ్ళిపోతారు, కానీ వాళ్ళు ఎక్కడా కూడా మనకు లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని మీ Mph news channel మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి మరిన్ని వివరాల కొరకు ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కితే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఇక గతంలో గత ప్రభుత్వం మనకు రైతు బంధు అనే పథకాన్ని అమలు చేసేది. మరి రైతు బంధు ద్వారా కేవలం ఎకరానికి 5,000 రూపాయలు ఇచ్చేవారు. అంటే యాసంగిలో 5,000 రూపాయలు, వానాకాలంలో 5,000 రూపాయలు, రెండు కలిపితే మనకు అంటే 10,000 రూపాయలు ఇచ్చేది గత ప్రభుత్వం. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ విధానాన్ని మార్చాలి, ఎకరానికి మనకు 6,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని 6,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారంటే 15,000 రూపాయలు ఇవ్వాలని, 7,500 ఇవ్వాలని. కానీ మళ్ళీ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రైతులంతా కూడా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో, అంటే డబ్బులు లేవనే ఉద్దేశంతో, రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతో 3,000 రూపాయలు తగ్గించి ఎకరానికి 6,000 రూపాయలు ఇచ్చేందుకు ప్రభుత్వం ఆసక్తి చూపింది. మరి ఖచ్చితంగా ఈ విధంగా మనకు రైతులందరికీ కూడా వానాకాలం అంటే యాసంగిలోనే మనకు రైతు భరోసాను అమలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి యాసంగిలో రైతు భరోసాను అమలు చేసినా కూడా ఏమైందంటే కేవలం 4 ఎకరాల వరకు మాత్రమే ఇచ్చి మళ్ళీ పైసలు లేని కారణంగా ప్రభుత్వం ఆపేసింది యాసంగి రైతు భరోసాని. మరి ఇప్పుడు తాజాగా మనకు వానాకాలం రైతు భరోసాను అయితే ప్రారంభించింది. గత సోమవారం నుంచి కూడా రోజుకు అంటే తొలి రోజు 2 ఎకరాలకు ఇచ్చారు, ఒక ఎకరం 2 ఎకరాలు, తర్వాత 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, ఇట్లా నిన్న శనివారం రోజు వరకు కూడా 8, 9 ఎకరాల వరకు శనివారం రోజున పైసలు అయితే పడ్డాయి. దాదాపు 66 లక్షల పైగా రైతులకు 8,000 కోట్ల రూపాయల వరకు కూడా ఇప్పటి వరకు కూడా విడుదల చేసినట్లు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇట్లా చాలా పకడ్బందీగా పక్కాగా ఈసారి ఈ వానాకాలం సీజన్లో రైతులకు ఇబ్బంది లేకుండా రైతు భరోసాను విడుదల చేస్తూ కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది రైతులైతే మేలు అంటే లబ్ధి పొందబోతున్నారు. ఇప్పటికే ప్రభుత్వం నుంచి వచ్చే ఈ రైతు భరోసా కోసం వాళ్ళు ఎదురు చూసి అలసిపోయారు. మరి ఇప్పటి వరకు కూడా 9 ఎకరాలకు రైతు భరోసా పైసలు పడ్డాయి. కాబట్టి ఇక్కడ గతంలో ఏంటంటే 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసాను అందిస్తామని చెప్పి గతంలో చెప్పారు. అంటే పంటలు సాగు చేసేటువంటి భూములకు మాత్రమే ఇస్తామన్నారు. మరి రాను రాను మళ్ళీ ఏమైందంటే రైతుల నుంచి కొంచెం ఇబ్బందులు రావడంతో ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా వ్యవసాయానికి భూమి అనుకూలంగా ఉంటే చాలు రైతు భరోసాను అందిస్తున్నాం. అంటే వ్యవసాయేతర భూములు కాకుండా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసిన వాళ్ళు కానీ, లేకపోతే వ్యవసాయం చేయకుండా ఇట్లాగే మనకు ఏదైనా అందులో ఏదైనా చేస్తున్న వ్యవసాయేతర పనులు చేస్తున్నటువంటి వారందరినీ కూడా ఆ రైతులను గుర్తించి రాళ్ళు గుట్టలు పట్టాలు కలిగినటువంటి రైతులను గుర్తించి వారందరినీ కూడా తీసేసి కేవలం వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి, అంటే వ్యవసాయం చేయకపోయినా కూడా సాగు చేయకపోయినా కూడా పర్వాలేదు, కానీ వ్యవసాయానికి అనుకూలమైన కైలు మాదిరి ఉండాలని చెప్పేసి మనకు పొలాల్లో ఉంటే చాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఈ వానాకాలం రైతు భరోసాను అమలు చేస్తుంది. మరి ఎకరాలని లిమిట్ లేకుండా ఎన్ని ఎకరాలున్నా కూడా ఇస్తాము, వ్యవసాయానికి అనుకూలంగా ఉంటే చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మరొక ఇప్పటి వరకు 8,000 కోట్ల రూపాయల వరకు కూడా జమ అయిపోయి మొత్తానికి 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలను విడుదల చేస్తామని చెప్పి గతంలో ప్రభుత్వం చెప్పింది. మరి మిగిలినటువంటి పైసలు అనేది రైతులకు కనుక విడుదల చేస్తే ఈ రైతు భరోసా అనేది పూర్తి స్థాయిలో పూర్తయిపోతుందన్నమాట. ప్రభుత్వం 29వ తారీఖు వరకు కూడా ఈ వానాకాలం రైతు భరోసాను విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి 29వ తారీఖు వరకు కూడా వానాకాలం రైతు భరోసాకు సంబంధించి మీకు ఎన్ని ఎకరాలున్నా కూడా ఈ రైతు భరోసా పైసలు అయితే జమ అవుతాయి, ఎకరానికి 6,000 రూపాయల చొప్పున. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని అర్హతలు కనుక ఉంటే మీకు పైసలు రావడం ఎవరు ఆపలేరు, ఆటోమేటిక్గా మీ అకౌంట్లోకి పైసలు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇబ్బంది పడకుండా రెడీగా ఉంటే కనుక రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున మీకు ఈ యొక్క పైసలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ వానాకాలం రైతు భరోసా రావాలి అంటే ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని మీకు ఎన్ని ఎకరాలున్నా కూడా పర్వాలేదు, మీరు రైతు భరోసాలో మనకు ఏదైతే నమోదయ్యారా లేదా, అలాగే ఈకేవైసీ చేసుకున్నారా లేదా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదా అనే విషయాలన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం పైసలు వేసేది బ్యాంక్ అకౌంట్లో, మరి ఈ బ్యాంక్ అకౌంట్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుని రెడీ అవుతారో అప్పుడే మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున యొక్క పైసలు రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మనకు చూసి వెళ్ళిపోతున్నారు, కానీ మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఇవన్నీ చేసుకోండి. చేసుకుంటే మీకు పైసలు వచ్చేస్తాయి అకౌంట్లోకి నేరుగా. కాబట్టి ఎవ్వరు కూడా ఎక్కడా ఇబ్బంది పడకుండా ఈ పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. ఇక నిన్న ఆదివారం కాబట్టి మనకు పైసలు అయితే పడలేదు. తిరిగి మళ్ళీ కూడా ఆ రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా పైసలు అనేది ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. మరొక అంటే 29వ తారీఖు వరకు మరొక వారం రోజుల పాటు మాత్రమే ఈ యొక్క పైసలు జమ అవుతాయి. మరొకసారి మీరు చెక్ చేసుకుంటూ ఉండండి బ్యాంక్ ఖాతాలు. ఈరోజు 10 ఎకరాల వారు రైతులు ఎవరైతే ఉన్నారో ఆ 10 ఎకరాల రైతులు ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు పైసలు వచ్చాయా లేదా, మీకు ఈ పైసలు జమ అవుతాయా లేదా అని చెప్పేసి ప్రభుత్వం అయితే అక్కడ మీకు చెప్పడం అయితే జరిగింది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20వ విడత 2000 రూపాయలు అయితే రైతులకు విడుదలవుతూ ఉన్నాయి. మరి PM Kisan 20 విడత 2000 రూపాయలు రావాలన్నా కూడా మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల కోసం చూస్తున్న వారు తప్పకుండా మీకు ఈ వానాకాలం రైతు భరోసాతో పాటు PM Kisan పైసలు 2000 కూడా వస్తాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటూ ఉండండి. వానాకాలం రైతు భరోసా ఈరోజు అయితే 10 ఎకరాల వరకు పైసలు జమ అవుతున్నాయి. ఖచ్చితంగా 10 ఎకరాల రైతులు ఎవరైతే ఉంటారో వారు చెక్ చేసుకుని పైసలు అయితే తీసుకోండి. దాదాపు 60,000 రూపాయల వరకు కూడా మీకు పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇలా చేసుకుని లబ్ధి అయితే పొందండి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.